నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
ఇక్కడ ఏ స్టేటస్లో ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మెడికల్ సర్వీసెస్ కానీ, పేషెంట్ సాటిస్ఫాక్షన్ కానీ, ఫార్మసీ కానీ వివిధ కోణాల్లో ఏ రకంగా పరిస్థితులు ఉన్నాయి, ఇంకా ఏ రకంగా మెరుగైన సేవలు అందించవచ్చు, ఇంకా ప్రభుత్వం దృష్టికి ఏమైనా సమస్యలు తీసుకురావాల్సి వస్తే పేషెంట్స్ దగ్గర నుండి ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని మా కమిషన్ తరపున మేము సిఫార్సు చేయడం కోసం ఈరోజు ఈ విజిట్ పెట్టుకున్నాం. ఇక్కడ గమనించిన విషయం ఏంటంటే వైద్యులు సరైన సంఖ్యలో ఉన్నారు. పూర్తిగా ఇక్కడ పేషెంట్స్ రోజుకి ఒక పదిహేను వందలు ఓపీ ఉందని చెప్తున్నారు. అలాగే ల్యాబ్స్ చూస్తే ల్యాబ్లో రోజుకి కనీసం నాలుగు వేల నిన్న నాలుగు వేల ఎనిమిది వందలు ల్యాబ్ టెస్టులు జరిగాయి. అలా వేలల్లో పేషెంట్స్ వస్తున్నారు, వేలల్లో టెస్టులు అవసరమవుతున్నాయి, వేలల్లో సేవలు అవసరమవుతున్నాయి. వైద్యులు సరిపడా ఉన్నారు. అయితే ఇక్కడ గమనించింది ఏంటంటే పారామెడికల్ స్టాఫ్ను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వైద్యుడు ఒక్కడు ఉంటే చాలదు, పారామెడికల్ స్టాఫ్ కూడా ఉన్నప్పుడే పూర్తి సేవల్లో అందించడం సత్వరం అవుతుంది. ఎంత లేకపోతే ఆ ఆ లోపం అలా ఉండిపోయే అవకాశం ఉంది. కాబట్టి పారామెడికల్ స్టాఫ్ పెంచుకోవాల్సిన అవసరం, అలాగే నర్సెస్ని కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. నర్స్కి పేషెంట్కి రేషియో బట్టి కూడా ఇక్కడ అవసరం ఉంది. ఆ రకమైన సిఫార్సులు మేము చేస్తాం. అదే అదేవిధంగా వస్తూ వస్తూ చూస్తుంటే పార్కింగ్ లాట్ కొంచెం ఇబ్బంది ఉన్నట్టుంది. మేము రా రావడం కోసం కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ పార్కింగ్ సమస్య కూడా తీ తీర్చుకోవాలి. ఇక ట్రైబల్ ఇష్యూస్ వస్తే ఎక్కడో వస్తున్న ట్రైబల్ పేషెంట్స్కి ఇక్కడ ఇక్కడ వస్తే కాస్త వాళ్ళని చూపించే ఒక గైడెన్స్ అవసరం అవుతుంది. ఈ విషయం గతంలో కమిషన్ తరపున మేము సిఫార్సు చేస్తే చాలా జిల్లాలు వీటిని సానుకూలంగా స్పందించి ఆయా హాస్పిటల్లో ట్రైబల్ సెల్స్ని తీసుకొచ్చారు. ఇక్కడ మనకి ఇక్కడ కూడా ట్రైబల్ సెల్ అవసరం ఉంది. దాన్ని నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. ఎందుకంటే ట్రైబల్ సెల్ ఉంటే దూర ప్రాంతాలు వస్తు వస్తున్న పేషెంట్స్కి ఒక సౌకర్యంగా ఉండడమే కాకుండా సులభమైన సేవలు అందుతాయి, కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా వాళ్ళకి సరైన సౌకర్యాలు సేవలు అందుతాయని నా ఉద్దేశం.